ఒకటి సిద్ధేశ్వరం దగ్గర అలుగు ఐడియా ఉందా మీకు? సిద్ధేశ్వరం అలుగు ఐడియా ఉందా? ఏమన్నా ఐడియా ఐడియా ఉందా? సిద్ధేశ్వరం అలుగు రాయలసీమకు వెలుగు. సిద్ధేశ్వరం అలుగు కడితే ఇరవై లక్షల ఎకరాలు నీళ్ళు వస్తాయి మనకు. అంటే మూడు కాళ్ళు పంటలు పండుతాయి మనకు. అక్కడ అలుగు కడితే అరవై టీఎంసీ నీళ్లు మనకు నిలబడతాయి. అరవై టీఎంసీ నీళ్ళు నిలబడితే మనకు తాగునీరు సాగునీరుకు ఇబ్బంది ఉండదు, మనకు సస్యశ్యామలం అవుతుంది. దానికి కావాల్సిన ఖర్చు వెయ్యి కోట్లు. సిద్ధేశ్వరం అలుగు కావాల్సిన ఖర్చు వెయ్యి కోట్లు. మన అలుగు చెడిపోయింది ఎనిమిదేళ్ళే, తర్వాత గొరకలు పోయింది, అవన్నీ డ్యామేజ్ అయిపోయినాయి. ఎనిమిదేళ్ళు పట్టించుకోవాల్సిన నాదులు లేడు. చెప్పిన ఏపీ అమరావతి, ఏపీ అంటే అమరావతి పోలవరం పెట్టినారు వాళ్ళు గట్టిగా లక్షల కోట్లు ఖర్చు పెట్టినారు అక్కడ అమరావతి పోలవరంలో. ఇక్కడ పదహైదు వందల కోట్లు ఖర్చు పెడితే మన రాయలసీమ సస్యశ్యామలం అవుతుంది. లేకపోతే రా ఇప్పుడు శ్రీశైలం డ్యామ్ ఫుల్లుగా పడుతుంది. మొన్న నీళ్ళు లేవు, మొన్న మీకు గుర్తుందే, మొన్న మన జనవరిలో నీళ్ళు లేక ధర్నా రైతులు ధర్నాలు చేసి అన్నీ చేసాం. అంటే మనకు డ్యామ్ ఉన్నాయి కానీ మన నీళ్ళు లేని పరిస్థితి ఉన్నాం. ఇక్కడ నీళ్ళు డ్యామ్ ఉంది, మన పంటలు ఎండిపోతున్నాయి. ఇది మన అలుగులు ఇరవై తెగిపోయింది, ప్రజలు వలసపోతున్నారు. ఈ సిద్ధేశ్వరం అలుగు ఇక్కడ కడితే మన యొక్క అన్నీ తీరుతాయి. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి మే ముప్పై ఒకటి స్వచ్ఛందంగా సిద్ధేశ్వరం కాడికి రావాలా. లక్షలుగా తగిలి వస్తే ప్రభుత్వాలు దిగి వస్తాయి. ఈ అలుగు కట్టినామంటే మన జీవితాలు మారిపోతాయి. మన పిల్లల భవిష్యత్తు కానీ మన వ్యాపారాలు కానీ ఇరవై కోట్ల ప్రజాధనం వస్తుంది మనకు. ఏమన్నా అందరూ వస్తారా సిద్ధేశ్వరానికి? పోదామా సిద్ధేశ్వరం? రాయలసీమ జిందాబాద్. సిద్ధేశ్వరం అలుగు, రాయలసీమ వెలుగు. సిద్ధేశ్వరం అలుగు, సిద్ధేశ్వరం అలుగు, జై రాయలసీమ, జై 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 రాయలసీమ.
రాయలసీమ వెలుగు, రాయలసీమ వెలుగు. జై రాయలసీమ, జై జై రాయలసీమ.
ప్రతి ఒక్క.